మా మంత్రి వచ్చిండని మంత్రి తుమ్మల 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 వచ్చాను. ఏమంటాడు? వరి సాగు అరిష్టం. మా సారుకు కూడా ఉన్నట్టున్నది, 100 ఎకరాలు ఏమో 50 ఎకరాలు ఉన్నట్టున్నది తుమ్మల. వరి సాగు అరిష్టం. ఏం చేయమంటావు మరి? ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారు. ఇంట్ల మీద ఏమన్నా చేస్తున్నారా మీరు? ఇంటి కింద, ఇంటి మీద, సెల్లార్లా, లేకపోతే రోడ్ల మీద ఏమన్నా చేస్తుర్రా? ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారట. గుట్టలు కొండలను కూడా వదులుతలేరు. మంచి పనే కదా, దాంట్లో తప్పే ఉన్నది. తాతల కాలం నుంచి ఇలాగే చేస్తున్నారు. మంత్రి తుమ్మల వివాదాస్పద వ్యాఖ్యలు. ఈ కథ ఏందో చూడాలి. తుమ్మలకేమైంది? ఆయనకు కూడా వ్యవసాయ భూమి ఉన్నది. ఆ వ్యవసాయ భూమిలో ఏంది ఫామ్ హౌస్ ఏదో ఉంటుంది. ఆ ఫామ్ హౌస్కు సంబంధించి తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏందట ఈయన బాధ ఏందట ఒకసారి చూద్దాం. ముఖ్యమంత్రి చెప్తే ఇంటలేటట్టు వీళ్ళకి భయం లేదు అసలు. వరి సాగు అరిష్టం మంత్రి తుమ్మల వివాదాస్పద వ్యాఖ్యలు. ఏందట? మోటార్ లిఫ్ట్ల కింద వ్యవసాయం చేయడం అరిష్టమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇది తాతలు తండ్రుల నుంచి వస్తుందని పేర్కొంటూ ఒకంత అసంతృప్తి వ్యక్తం చేశారు. కొండల మీద కూడా వరి సాగు చేస్తున్నారని ఇది కూడా అరిష్టమని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బసవాపూర్ గ్రామ పరిధిలో రామారావు అనే రైతు భూమిలో ఆయిల్ ఫామ్ ప్లాంట్ను కార్యక్రమాన్ని గురువారం ప్రారంభించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వరిలో ఆయిల్ ఫామ్ చేయాలని సూచించారు. కేంద్రం తీరుతోనే ఆయిల్ ఫామ్ పంటలు దగ్గర ధర తగ్గిందని ఆరోపించారు. ఇతర దేశాల నుంచే వచ్చే నూనె దిగుమతిపై సుంకం తొలగించడంతో మన దేశంలో 2000 వరకు కూడా పంట ధర తగ్గిందని తెలిపారు. కేంద్ర స్వార్థం వల్ల రైతులకు నష్టం వాటిల్లుతుందని విమర్శించారు. బీహార్ ఎన్నికలు వస్తున్నాయని ఇలా ధరను తగ్గించి వేస్తున్నారని, త్వరలో దక్షిణాది మంత్రులతో కలిసి ప్రధానిని కలిసి ధరల పెంపు విషయంపై చర్చిస్తామంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏమంటుర్రు అంటే కడుపు నిండినోనికి ఏం బాధ తెలుస్తుందండి, నాకు అర్థం కాదు. కడుపు ఆకలేయటోని తెలుస్తుంది. ఇప్పుడు ఈయన ఏమంటానంటే వరి సాగు అనేది అరిష్టం అట. మరి ఆయనకు కూడా ఉన్నది వ్యవసాయ క్షేత్రం మస్తు ఉన్నదట. 100 ఎకరం చిల్లర ఉంటుంది అంటారు. 50 ఎకరం 100 ఎకరం ఉంటుంది. ఆ 100 ఎకరాల 50 ఎకరాల మధ్యలో ఊళ్ళో బొడ్ర అయినట్టు ఆడ ఫామ్ హౌస్ కూడా ఉంటుంది అనేది వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. మరి సారు కూడా బువ్వ తినాలి కదా, మరి వరే కదా పండించాల్సింది. ఒకసారి మనం ఆలోచిద్దాం, ఎందుకు ఇట్లా రైతులను ఒక ఇంత కించపరిచే విధంగా మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఎక్కడ పడితే అక్కడ సాగు చేస్తున్నారంటే భూమి మీదనే సాగు చేస్తారు. ఏది తలకాయ మీదనో లేకపోతే చేయి మీదనో ఎక్కడ, లేకపోతే బిల్డింగ్ల మీదనో లేకపోతే సెల్లార్లనో లేకపోతే రోడ్ల మీదనో ఎక్కడ పడితే అక్కడ చేస్తలేరు కదా. ఏందండి మంత్రి గారు మీ పదవి ఏంది, మీ హూందాతనం ఏంది, మీ యొక్క ఏంది రాజకీయ అనుభవం ఏంది, మీరు మాట్లాడే మాట ఏంది? గిదా రైతులను ఇబ్బంది పెట్టే మాట, రైతులను గిట్ల కించపరుస్తారు. గిదా మీరు గిదేనా మీరు మంత్రిగా ఉండి మాట్లాడేది?
మా తెలంగాణ మా రైతుల పట్ల గిట్లనేనా మీరు వ్యవహరించే మాట గిదేనా? ఏం అరిష్టం ఉంచి మీకున్న భూమి ఉంటుంది కదా, ఆ భూమి ఉన్న వాళ్ళందరికీ ఆ పంచుర్రి, ఆ కొండల మీద గుట్టల మీద ఎవరో ఎవరో అయితే సాగు చేస్తారో వాళ్ళు ఇష్టం మొత్తం తీసుకుపోర్రి. ఇగో నాకు 100 ఎకరం ఉన్నది, 50 ఎకరం ఉన్నది, ఇగో రారి తలా ఎకరం తీసుకుందో రారి అని పంచుర్రి. మరి అట్లనన్నా చేయరు, మంచి పని అవుతుంది. అట్లనన్నా చేస్తే జర మంచిగా ఉంటుంది కదా, లేకపోతే ఇంకేముంటుంది చెప్పుర్రి. ఇక ఇది ఎట్లన్నదా. ఇక దీంతో పాటు ఇంకొక అంశం కూడా ఉన్నది ఇక్కడ. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే గిడేనో కనబడ్డదే నాకు, ఇది యూరియా ఇంకా దొరకలేదు. ఎరువుల కోసం రైతుల గోసలు, పొద్దుగాల నుంచే క్యూలో పడిగాపులు, చెప్పులు పాస్బుక్లతో బారులు, ఎండలో వృద్ధులు మహిళలు, ఇంకెన్నాళ్ళు ఈ బాధలు అంటున్న రైతులు. ఒక్కసారి మీకు చెప్తుంది, పొద్దు పొద్దుగాలనే లేచిన సంధి పండ్లల్లో పనగర్ర వేయకుండా, అంటే యాప పుల్ల వేయకుండా పోయి లైన్లో నిలుచుంటాడు. ఇక వాళ్ళ కొడుకో బిడ్డో ఎవరైనా ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళ లైన్లోకి వచ్చేటానికి ఈయన పోయి మోకం కడుక్కొని వస్తాడు. ఆయన ఇంతంత షాయదాగి బుక్కడంత బువ్వది నేను వచ్చి లైన్లో నిలుచుంటే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఆయన ఇంతంత బుక్కడిదని ఈయన వస్తాడు. సాయంత్రం వరకు పోయేటాలకు మళ్ళీ 1-2 ఇస్తాడట యూరియా బత్తాలు. మళ్ళీ ఈ యూరియా బత్తాలలో ఏంది, చెప్పుల లైన్లు ఉంటాయి, పాస్బుక్ లైన్లు ఉంటాయి, బస్తాల లైన్లు ఉంటున్నాయి, రాళ్ళు లైన్లు ఉంటున్నాయి. ఇక చూడు, నేను చెప్పిన మాట కాదు ఇది, తెలంగాణ ప్రాంత ప్రజలు. ఇక చూడు, ఆధార్ కార్డు జిరాక్స్ కనబడుతూనే ఉన్నది స్పష్టంగా. ఇగో రాయి కూడా లైన్లు ఉన్నది, కవర్ లైన్లు ఉన్నది, ఇగో ఇక చూడు ఇక్కడ సెల్ ఫోన్ లైన్లు ఉన్నది, ఇగో ఇక్కడ చెప్పుల లైన్లు ఉన్నాయి, ఇగో చూడు ఇటుక పిల్లలు కూడా లైన్లు ఉన్నాయి. ఈ ఎండలకు ఊకోబట్టే మన తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు కదా, అందరు కలిసి డిన్నర్లు దావతులు లేకపోతే ఎవరైనా ఫంక్షన్ అయితే పోతారు కదా. గట్లనే అనుకోని గా ఢిల్లీ దగ్గర పోయి గా ప్రధాని నరేంద్ర మోడీని కలిసి తెలంగాణ కావాల్సిన యూరియా ఎంత, ఏమేం కావాలి, గదేందో తీసుకొస్తే అయిపోతుంది కదా. గీ పంచాయతీ రైతులకెందుకు అది తీసుకొచ్చి నిల్వలు చేసేసి పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ఎక్కడైతే ఇస్తారో అక్కడికి పంపిస్తే అయిపోతుంది కదా. రైతులకు ఎందుకు ఇట్లా గోస పెడుతున్నారు? రైతుల ఉసురు తగిలిన ఏ ప్రభుత్వం ఉండలే మీరు అనుకుంటున్నారేమో, రైతే రాజాని ఉత్తగానిలే మీరు అనుకుంటారేమో. రైతు రాజుగా పరిపాలించగలడు, దాంతోపాటు రైతుగా కూడా పనిచేయగలుగుతాడు. కానీ మీకు రెండు రావే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏమొస్తాయి? ఈ రైతుల బాధలు గిట్ల ఎండలకు ఊకబెడతారు, సొమ్మసిల్లిపోతాళ్ళట ఎండల, మళ్ళీ వానలు కొడుతున్నాయట ఓ దిక్కు, ఆ శత్తిలు పట్టుకొని నిలబడతాళ్ళట. ప్రజల బాధ ఇది వర్ణాతీత బాధ. ఏడు మా తుమ్మల నాగేశ్వరరావు ఏడుండే గిడెన్నో కనబడే. ఏమయ్యా సారు దాని గురించి చెప్పదా? ఇక వరి అరిష్టమా గిరిష్టమా కాదు, గీ దీని సంగతి ఏందో చెప్పరాదు జరా.
గీవిటి గురించి అయితే మాట్లాడరండి. గీవిటి గురించి మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళ కష్టాలు బాధలు మాత్రం వద్దు మనకు. రైతుల గురించి ఎందుకు? ఏ రైతుల గురించి మాట్లాడితే నోరు దాండగా గిట్లనే ఉండరు. ఇగో గిది గిట్లున్నదా, గీ కింద చూడుర్రి, ఏం కట్టం వచ్చే రైతన్నకు. ఇది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కస్తూరి నగర్ గ్రామంలో నెర్రలు బారిన సాగుమడుగులకు బిందెలతో నీళ్లు పోస్తున్నాడు రైతు. ఇది వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం దౌలత్ నగర గ్రామంలో సాగునీరు లేక నెర్రలు బారిన సాగు మడులు, నెర్రలు బారుతున్న నారుమడులు. ఇక చెప్పుర్రి, ఇక మొన్నటికి మొన్న ఏడవా జగదీష్ రెడ్డి ఏడున్నాడా? ఇగోడు గీ పెద్ద మనిషి మొన్న సూర్యాపేటకు సంబంధించి కాళేశ్వరం నీళ్ళు ఎట్లొస్తాయి, సూర్యాపేటకు ఎన్ని నీళ్ళు వస్తాయి, వరంగల్ జిల్లాకి ఎట్లొస్తాయి, ఎట్లెట్లా ఏ ప్రాజెక్ట్ నుండి నీళ్ళు వస్తాయని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఇక హరీష్ రావు ఏడుండే, ఇగో గీ హరీష్ రావు ఇప్పటికీ 2-3 సార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. దేని మీద? కాళేశ్వరం ప్రాజెక్టు మీద. ఇక కేటీఆర్ ఏడవా? ఇగో ఈ కేటీఆర్ ఏం చేసిండు, ఇప్పటికీ రైతులకు సంబంధించి నీళ్లను ఈర్రా నాయనా అని మొత్తుకుంటాడు. మరి ఇలా ఏం చేస్తున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం? మన కాంగ్రెస్ అంటానా, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది ఇది? పోయి మోటార్ ఉన్నది, దాన్ని పచ్చ బటన్ ఒత్తిరమ్మంటాను గంటే వీళ్ళు ఏం చేయని అవసరం లేదు. వీళ్ళకి ఇట్లా ఒక చెమట సుక్క కూడా రానియం. జస్ట్ పోయి మోటార్లు ఉంటాయి, కన్నపల్లి పంప్ హౌస్, దాంతోపాటు కాళేశ్వరానికి సంబంధించి అది పోయి గిట్ల మోటార్ ఇట్లా ఒత్తొత్తి అయిపోతుందండి. కానీ ఒత్తుతలేరు. ఎందుకంటే మీరు చూసిలా మేడిగడ్డ దగ్గరికి ఎవరన్నా పోకపోతే మంచిగా ఖాళీగా ఉంటేనే పోయిరారి. దాదాపుగా 1,00,000 క్యూసెక్ల ఇన్ఫ్లో అవుతుంది, ఆ 1,00,000 క్యూసెక్ల అవుట్ఫ్లో అవుతుంది. ఎంత వరద వస్తుందో గంత బయటికి పోతుంది. అంటే నీళ్ళు ఉన్నాయి కదా, గా నీళ్ళనగా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర పోయి దాన్ని స్విచ్ ఆన్ చేసి ఎత్తిపోతల పథకాల ద్వారా ఇప్పుడు అన్నారం ఉన్నది, సుందిళ్ల ఉన్నది, ఎన్ని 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 రిజర్వాయర్లు లేవు, ఎన్ని ప్రాజెక్టులు లేవు, ఆ నీళ్ళన్నిటిని తోడి ఎత్తిపోయడానికి ఏం కట్టం అవుతుంది నాకు అర్థమైతే లేదు. ఇగో రైతుల బాధలు చూడురి. ఓరయ్యా, రైతు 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 పాడగాను నీ రాత అని ఉత్తగానే రాయలే రైతు గురించి. ఇప్పుడు మా ఎమ్మెల్యే పోవాలంటే ఇద్దరు గన్మెన్లు ఉండాలి, డ్రైవర్ ఉండాలి, పిఏ ఉండాలి, బందోబస్తు ఉండాలి, ముంగట వెనకడ కుయ్యి కుయ్యి అనాలి. కానీ మా రైతులకు అవి ఎవ్వి అద్దు. నువ్వు కరెక్ట్ టైంకి కరెంటి, నీళ్ళి, ఎరువులి, మద్దతు ధరి. నీ భాషలనే చెప్తున్నా. నీ రథచక్రాన్ని నడపడానికి ఎట్లయితే పూర్తి స్థాయిలో వాహనదారికి ఎమ్మెల్యేఓ ఎంపీఓ ముఖ్యమంత్రి ఉంటాడుగా, వాళ్ళకి వాహనాన్ని నడపడానికి డ్రైవర్ అయితే కావాలి, గా డ్రైవర్ లెక్క కరెంట్ ఇవ్వమంటారు. నేను చెప్తున్నా కదా. దాంతోపాటు నువ్వు పోవాలంటే కారు అయితే కావాలి, గట్లనే నీళ్ళు ఇవ్వమంటారు. దాంతోపాటుగా నాకు ఎరువులు కావాలంటారు. నీకు ఉంటారు కదా గన్మెన్లు రక్షణ కోసం, గట్లనే వాళ్ళకి ఎరువులు ఇస్తే ఆ పంటకు రక్షణ ఉంటుంది. నీకు సలహాలు సూచనలు ఇచ్చేసి అన్ని రాయడానికి పిఏలు ఉంటారు, గట్లనే మద్దతు ధర గీవులకి ఇయ్యమంటారు. ఎంత నరకం చూపెడతారో తెలుసా? అరిగోస పడుతున్నారు రైతులు. ఎటు చూసినా ఎక్కడ చూసినా రైతుల బాధ వర్ణాతీతంగా మారిపోయింది ఈరోజు.
ఏమున్నది? బీడుబడ్డ భూములను, నెర్రలు బారిన నేలను. ఆ గదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గీ కట్టాలత్తానే అనే తెలంగాణ కావాలన్నారు. నీళ్లు లేక గిట్లల్లాడిపోతున్నామనే తెలంగాణ కావాలన్నారు. గీ నెర్రలు బారిన నేలను చూడలేకనే తెలంగాణ కావాలన్నారు. గీ కరెంటు లేని కష్టాలు చూసే తెలంగాణ కావాలన్నారు. గీ ఎరువులు లేకనే తెలంగాణ కావాలన్నారు. తెలంగాణ ఉత్తగానే కావాలని ఎవరు అడగలే. నీళ్లు, నిధులు, నియామకాలతోని దాదాపుగా పర్టికులర్ మీరు ఓన్లీ అదేదో ఆ దొంగ మేధావులు ఉంటారు కానీ నీళ్లు, నిధులు, నియామకాల ట్యాగ్ లైన్ ఒకటే కాదు. దాదాపుగా నేను చెప్తాను గుర్తు, 9000 అంశాలతో కూడిన తెలంగాణ కావాలని కోరుకున్నారు. మీరు ఇప్పటికీ నేను చెప్తున్నా, ఎవరన్నా తెలియకపోతే తెలుసుకోరు కానీ నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్తో పాటు 9000 అంశాలు ఒకటి కూడా కాదు. ఆస్తుల విషయంలో కానుండి దాంతో షానున్నాయి, మీకు చెప్తే అర్థం కాదు. కానీ నేను రోజు మంచి వీడియో చేసి మీకు ఇస్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ దొంగలకు అర్థం కాదు, ఈ దొంగలు ఏం చేస్తున్నారు ఏం కథ అని. అయ్యో ఏంది, అయ్యో చూడు, మా విద్యాశాఖ మంత్రి ఎవరు ఉండే, మా ముఖ్య, అరే రేవంత్ అన్ననే.